కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి సన్మానించవలసిందిగా కోరుతున్నాము, యాదాద్రి భువనగిరి జిల్లా శాఖ మరియు పట్టణ శాఖ సభ్యులకు. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ తంగళ్లపల్లి రవికుమార్ మరియు శ్రీవాణి గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము, హిందూ వాహిని జిల్లా మరియు పట్టణ శాఖ సభ్యులు. అదేవిధంగా మాకు సహకరించినటువంటి పోలీస్ శాఖ వారికి.
భువనగిరి శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి హిందూ వాహిని యాదాద్రి భువనగిరి మరియు పట్టణ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని పిలవగానే మన్నించి వచ్చినటువంటి పెద్దలందరికీ.
Okay sir. పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి హిందూ హృదయ సామ్రాట్ చత్రపతి శివాజీ జయంతి ఉత్సవాల్లో పాల్గొంటున్నటువంటి హిందూ బంధువులందరికీ మరొకసారి హిందూ వాహిని యాదాద్రి భువనగిరి జిల్లా శాఖ మరియు పట్టణ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.